Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
Sai Om Sai Shri Sai జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి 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 జయ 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 సాయి. ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి.
చిలుకూరు అభయాంజనేయ స్వామి దేవస్థానం ఈ గురి పౌర్ణాన్ని ప్రతి సంవత్సరం స్టార్టింగ్ చేసుకుంటూ ఇది మూడవ సంవత్సరం జరుగుతుంది. మంచిగా కార్యక్రమం నిర్మించాం.
శ్రీరామ్. ఓం అస్మద్గురుభ్యో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. మన కోదాడ దగ్గరలో ఉన్న చిలుకూరులో శ్రీ అభయాంజనేయ స్వామి యొక్క దేవస్థానం దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ శ్రీ అభయాంజనేయ స్వామి వారు ఎంతో విశేషంగా కొలువుదీరి ఉన్నారు. వారి దగ్గరికి వచ్చిన భక్తులందరికీ కూడా స్వామి వారి యొక్క కోరికలను నెరవేరుస్తూ భక్తుల భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటూ ఇక్కడ విశేషంగా ఏమిటంటే ప్రతి మంగళవారం రోజున స్వామివారికి అన్నదాన కార్యక్రమాన్ని భక్తులు నిర్వహిస్తూ అలాగే దాతలు దాతలు భక్తులు, కమిటీ సభ్యులు అందరూ కూడా దగ్గర ఉండి నిర్వహించుకుంటూ వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదాన్ని అందరికీ వచ్చేలా చూసుకుంటూ సుమారు ఐదు వందల పై చిల్లర భక్తులందరూ కూడా స్వామివారికి స్వామివారి దగ్గరికి వచ్చి ఆ మంగళవారం పూట స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. ఎంతో విశేషం ఇక్కడ. కావున ఈరోజు ఆషాఢమాసం, అలాగే గురు పూజోత్సవం, గురు పౌర్ణమి అంటారు. గురు పూజోత్సవం సందర్భంగా ఇక్కడ అభయాంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో సాయిబాబా కమిటీ వారు, చిలుకూరు సాయిబాబా కమిటీ వారు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే వారికి అభిషే పంచామృత అభిషేకం సాయిబాబాకి వారు భక్తుల భక్తుల కోరిక మేరకు వారు నిర్వహించి, అలాగే అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఈరోజు వారు నిర్వహించారు. కావున భక్తులందరూ కూడా వేంచేశారు. అలాగే ఇంకా వస్త వస్తారని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇలాగే ఈ యొక్క అభయాంజనేయ స్వామి యొక్క దేవాలయానికి అందరూ కూడా విచ్చేసి ఎంతోమంది భక్తులు విచ్చేయాలని కోరుకుంటున్నాము. ఆ స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా అందరికీ ఉంటుందని మేము అందరు మేము ఆశిస్తున్నాము. శ్రీ అభయాంజనేయ స్వామి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలు, శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీ భక్తులందరికీ కలగాలని ఆ స్వామి యొక్క పాదార విందార్పణమస్తు. పాదార వింద పాదార విందులకు నమస్కరిస్తూ ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహాన్ని అందరూ అందరికీ కలగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్,
జై సాయినాథ్ మహారాజ్ కి జై.
శ్రీ అభయాంజనేయ స్వామి పరబ్రహ్మణే నమః.
సాయినాథ్.